హోయ్ పరే అక్క పరే పొద్దు నేను అమ్మి తెంగుదాం. మంచి కొమ్ములు తిరిగి నన్ను అమ్మి తెంగితే ఎవరు వచ్చారు?
ఇది చూడు, ఏం చేస్తా చెప్పు.
ఇదా 3000 ఇస్తుంది పిల్ల.
పూరా ఒడుగులకే కదా. దా ఒడుగులు పెద్దది కావాలన్నా?
పెద్దది.
ఒడుగులు చేసినది కావాలా?
నో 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 పక్కన నా గొర్రెలు పోతున్నాయి.
మెడబట్టి దెంగుతా. ఎవడు గొర్రెలు కొనుక్కొని వచ్చా? గొర్రె మనిషిని పిలుచు.
అట్టే తీసుకొని దెంగినాను అనుకో, ఏడ పడతావో నాకు కూడా తెలుదు, నీకు కూడా తెలుదు.
ఏం నేను దెంగితే లేచిపోతా అట్నే.
కళ్ళు దెంగినారా ఇంతలా ఉజ్జోలే కట్టుకొని గొర్రెలను మేపుకుంటుంటే నువ్వు ఏమనుకుంటావు?
ఏం రారా
నువ్వు పక్క వారినా గొర్రెలు మేతేయాలా?
నీ గొర్రెలు ఏం మీద గొర్రెలు కొనుక్కొని ఇచ్చాంరా.
మేపు తిని గొర్రెలు గొర్రెలు కొనుక్కొని వచ్చారా?
ఏం చెప్పాను?
ఒడుగులకు పొట్టేలు కావాలంట పెద్ద మనిషికి.
నువ్వు ఒకటే కావాలా?
ఏమ్రా
పొట్టేలు గట్ట ఒడుగులు చేస్తావు నీ మంచితనా నువ్వు ఏడన్నావు?
ఆ మంచిది రా ఒడుగులు నీ కదా. ఎవరి పిల్లుంటివా? నీ మంచి మళ్ళీ ఏం తారాడుతున్నావు లుంగి వేసుకొని?
ఒడుగులు ఆ మంచికే మేకక, మేక తల్లికే మేక పిల్లక, ఆ మంచికే ఆయన మనమనికే.
ఒరే గొర్రె, ఆ మంచికి ఒడుగులు,
వనో నీ దెంగిపోయింది నా తలకాయ.
ఆ మంచికి పిల్లప్పుడు చేసుకోలేదు, ఇప్పుడు చేసుకున్నాడు. ఆ మంచి ఒడుగులు చేసుకోవాలని సంబరం ఆ మంచికి.
ఇప్పుడు చేసుకుని ఏం చేస్తాడు?
ఏం చేసుకుంటాడు? ఒడుగులు చేసుకుంటాడు.
అంతా పని అయిపోయింది, గసిపాడు పట్టినాలే.
వారిని ఒడుగులు చేసుకుంటాడు, నీకెందుకురా?
సరేలే ఇంకా ఏది కావాలో చూసుకోంగా.
ఏది కావాలా అన్నీ కావాలంగా చెప్పు. ఇంకెంతనా ఇంకా ఒక్కోటి ఎంత పడతా చెప్పురా
ఒక్కోటి పడుతుంది. నా కొమ్ములు తిరిగి నేను తీసుకున్న గుద్ద బలంట అది.
చెప్పు.
కుర్రా
ఒటకాయలు ఏంది కావాలైతే ఒటకాయలు అడగకూడదు పొట్టేలకి.
ఏం చేయను నేను, ఒట్టగా కోసి నీ మెడలో దండ ఎచ్చా. ఉత్త మేక తీసుకుపో.
ఇప్పుడు ఆ మంచి ఒడుగులు తెచ్చాం, ముందు మేకకు ఒడుగులు చేశాక మళ్ళీ ఆ మంచికి తెచ్చాం.
ముందు మేక కొడుకులు చేయాలా, మళ్ళీ ఆ మంచి కొడుకులు చేయాలా, మళ్ళీ మేక తల్లికి చేయాలా, మేక పిల్లకి చేయాలా.
మళ్ళీ లాస్ట్కి నీకు చేయాలా? ఒడుగులకు మేకపోతే కావాలా చెప్పు, ఒకటి చెప్పు.
నా అది పట్టుకపోన్నా బాగంట అది.
ఏంది ఆడిదే?
ఆడితే
మొగది కావాలా?
నా నువ్వు ఒకటి చెప్పు బాగా విను.
ఏం చెప్పు.
ముసలాయనకు మొడ్డ కోసి పదెంగుతారు.
ఒరే ఆ మంచి ఒడుగులు లేదు, ఏదో ఆ మంచి తృప్తి కాదు నీ.
అవునా, ముసలాయనకు మొడ్డ కోసి పదెంగుతారు, మళ్ళీ ఆడదానికి మొడ్డ వచ్చి ఏమంటది మగదానికి?
అందుకనే నా పొట్టేలు తీసుకొని
పొట్టేలు తీసుకుంటావు, ఆడదాన్ని తీసుకోపో, దానికి మళ్ళా పోయేద్దా, దానికి మళ్ళా మేకపోతుంది వాళ్ళ
ఒరే ఆ మంచి ముస్లిం మంచి కాబట్టి పొరపాటున ఉడుగుల పీడలో తేపి అయిందనుకో పొట్టేలు తీసి గబ కింద తగిలిస్తాం. అందుకని పెద్ద పొట్టేలే.
అట్టనా?
అట్టా పెద్ద పొట్టేలు అయితే ఒకవేళ ఆ మంచి తెగిపోయింది అనుకో పొట్టేలు తప్పించి ఆ మంచి కనిపించాం అట్లని.
నో అందుకు ఆ సిగ్గుతో ఉరికినాడు.
అట్టా నీకు తెలుసు ఆ మంచికి, ఆ మంచి నీకు తెలుసు నాకు చెప్పలేక నాకు చెప్పాలే కానీ చూసుకున్న ఒక మంచిది బట్టి.
మంచిది నా అది పట్టుకపోన్నాగా.
ఏది
ఒట్టలు ఇంత ఇంతలా ఉంటాయి ఒక్కొక్క ఒట్ట.
అది ఒక కేజీ అన్నట్టు అదే.
నీ నోట్లో పెడితే రెండు రెండు మాటలు నోట్లో పెట్టుకోవాలి.
ఇదేంది జంపు జంపు అన్నాయి వటకాయలు ఏంటి ఇవి?
పొట్టకాయలు కాదు నాది, ఆడిదిలేనా, ఎందుకు?
ఆడిదా?
వచ్చిందిలేనా?
దా.
నా, నువ్వు అది పట్టుకపోన్నా.
ఇద్దరా, ఇది వచ్చిందిరా.
ఆ, తీసుకో పక్క.
దాయిట్రా నువ్వు ఏం అనే నావు, దాయిట్రా.
నా, ముందే చెప్తానా, పేమెంట్ ఇచ్చినాకనే మేకను పట్టుకపో.
ఏ, ఒడుగులు అయిపోయిన తర్వాతనే నీకు ఇచ్చాంరా.
అబ్బా.
ఒడుగులు అయిపోయినాక ఇచ్చాంరా నీకు. ఒడుగులు కోసినాక ఇచ్చాం నీకు లెక్క. ఎడిపోతుంది?
ఒడుగులు కోసినాక ఇచ్చావా?
ఆ.
సరేలే కానీ.
కురాకు ఒకవేళ బాగంటే ఇచ్చాం, బాగాలేకుండేదనుకో.
చూసుకో, అది కావాలన్నా ఎప్పుడు పట్టుకుపోతావు? సాయంత్రం పట్టుకుపోతావా, ఇప్పుడే పట్టుకుపోతావా?
కురాకు బాగంటే ఇచ్చా లెక్క.
నా ముందే చెప్తానన్నా, మళ్ళా నువ్వు వచ్చి గుడ్డిది, నడ్డిది, పొట్టలేవు అది.
కురాకు బాగుందా లేదా మట్టను?
వచ్చే పుష్కలంగా అంటది కురాకు, ఏం తెలుసు వారని పాసుకులా.
ఓ, నువ్వు కళ్ళ లెక్క మడ ఉరిసి ఇటుదా, ఇటు చూడు, ఇటు మచ్చలు కూడా ఇవి. ఇవి చెప్పురా ఇవి.
అవి చెప్పాలనా?
ఏం మంచి మంచి దాచిపెట్టుకున్నా ఇటురా మడ ఉరిసి.
మంచి మంచి నాకేం పని?
మళ్ళా చెప్పు ఇవి.
దా, పిలుచుకో.
ఆ, నువ్వు రాయిరా. మాకు రావు ఏం మొట్ట మేము మాయ ఏమన్నా మా కాడికి రానికి. దో.
మేపు తింటానా ఇల్లన్నా?
నేను చెప్పాను.
ఆ.
కుర్రాకు బాగా ఎర్రంగా ఉండాల.
కుర్రాకేమి?
పొరపాటున బాగలేదనుకో.
చూస్తానే, అబ్బా, ఇదేంది ఆ కుర్రాకు అంటావు?
రే. కోసినాక బాగాలేకుంటే నీ పొట్టేలు నీకు వెనక్కి ఇచ్చా.
ఆ, ఇది చూలే.
అర్థమైందా? రూపాయలు లెక్కి.
అదేందది మళ్ళా నాకు ఇచ్చా అనేది?
ఏమరా బాగాలేకుంటే నీది నీకు ఇచ్చాము.
బాగాలేకుంటే నీది నీకు ఇచ్చాము.
ఆ? పండ్లు బాగాలేవు అనుకో, అంగట్లో బాగాలేకుంటే వెనక్కి ఇచ్చామా ఏమా?
ఆ. ఇచ్చాము.
నీ పొట్టేలు కోసినాక కురాకు బాగాలేదనుకో వెనక్కి ఇచ్చాం రా.
కోసినాక కుర్రాకు బాగాలేదంటే ఇచ్చావా?
ఆ.
అంటే ఎవరు మడ్డ గురించి పోవాలా మధ్యలో?
ఎందుకు మడ గుడిచిపోతారా? మేక పోతుంది, నీకేం మడల పని?
మేక పోతుంది, నా లెక్క నా కాడ అంట అదిలే.
నీకు లెక్క ఎందుకు ఇచ్చాం? లెక్క ఇయ్యం మేము.
నా లెక్కిచ్చి తీసుకుపోవాలా?
అట్టలే, కోసినాక కురాకు బాగంటే లెక్కిచ్చాం.
ఏందది? అదేంది?
కోసినాక కురాకు బాగంటే లెక్కిచ్చా.
ఎవరన్నా వాళ్ళు చెప్పింటారు, అట్ట ఇచ్చాం, అట్ట ఇచ్చామంటే ముందు లెక్కిచ్చి తీసుకుపోవాలా?
ఎందుకే రా? ఏ, మడ్డగా.
ఆ?
ఇప్పుడు ఏమన్నా పండ్లు, యాపిల్ కాయలు బాగా
యాతిచ్చా పన్నా, దెంగ పన్నా నుంచి.
ఒరే, కూరగాయలు అంగడికి పోతే బెండకాయలు బాగుంటాయి లేదా అని ఇటు సుంచి చూసి బాగంటే కొనుక్కుంటారా?
అంటే ఇప్పుడు ఏంది, మేకను కోసి చూసిపోతావా? అంటే మధ్యలో మేము మడ్డ గుడిచి ఏమన్నా పోనీ.
కోసి? ఎందుకు మడ్డ గుడిచావురా? బాగంటే తీసుకోతా, బాగాలేకుంటే నీ కురాకు నీకన్నా
మేము ఏదో పానాలు చేతిలో పెట్టుకొని దానిని చూసుకుంటున్నాం నాయన, నువ్వెందుకు వచ్చి మధ్యలో మడ్డ గుడిపించావు? నువ్వు కొనవద్దు, చెయ్యవద్దు.
నిన్నేం మడ్డ నేను ఒకటి చెప్పాను.
ఆ.
కుర్రాకు బాగంటే లెక్కిచ్చలేరా మేము? బాగాలేకుంటే నీ కురాకు నీకన్నట్టలే.
నా కురాకు నాకన్నా
కోద్దాం. ఒకదాని కాకుంటే నాలుగైదు ఇట్లను కోద్దాం. యాది బాగుంటే దాన్ని తీసుకోపోదాం. అట్టా బెండకాయలు చుంచుతామా? ఏ నేత కంటే ఇది తీసుకోపోతాంలే. అట్టా సొరకాయ అట్ట కొరికి కోసి చూస్తలే. అట్ట కోసి చూసుకున్నావురా జీవాలను.
నా నువ్వు నాకెందుకు నాకు మెంటల్ మనిషి కదా నన్ను.
ఏ, అవతల. పెద్ద మంచి ఒడుగులు నీకేమని తెలుసా?
ఏముంది, పెద్ద మనిషివైనా ఒడుగు, ఆ మనిషి సతవు అయిపోయింది. ఆ మనిషికి ఒడుగులు చేసినా ఒకటే, చేయనకున్నా ఒకటేలే. కానీ నువ్వు ఏదో ఒకటి పట్టుకపోన్నా, నువ్వు మళ్ళా కూరగడ్డ మడ్డగనే ఇచ్చా మళ్ళా ఇన్నికి నిన్ను దెంగుతాం.
ఏ, అట్ట కాదు. బాగా లేకుంటే చెప్పు.
బాగలేక.
బాగలేకుంటే ఆ మంచి అవతల ఒడుగులు పో.
బాగలేకుండా గుద్ద ఎంగించుకో, మాకెందుకు చెప్తున్నావు?
మా తాతయ్య ఒడుగులు.
నో, 99% అయితే కురాకు బాగుంటాది నా.
బాగాలేకుంటే ఒకవేళ లోపల రక్తం ఉంటే, ఎక్కువ దండిగా రక్తం ఉంటే ఏం చేస్తాం రమ్మ? రక్తం కూడా తూకానికి ఇస్తాను. రక్తం.
రక్తం కూడా?
రక్తం తీసేయాలి ముందు పక్కకు.
రక్తం ఏంటి తీసేస్తావు పక్కకు?
రక్తం తీసేయి, లోపల పొట్ట ఈ గడ్డి ఉంటది.
నువ్వు చచ్చిపోయేటప్పుడు నీకు కూడా రక్తం తీస్తారా?
గడ్డి కూడా తిక్కపు కూడా. ఇప్పుడు మటన్ షాప్లో పోతే వాళ్ళు లోపల ఉండే పొట్ట గడ్డి ఎల్లేస్తారు, వేయరు కదా. కోసి గడ్డి గిడ్డి ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ గడ్డి ఉంటే పక్కన ఏమైనా పొట్టేలు, యా పొట్టేలు వచ్చే దాంట్లో లోపల గడ్డి లేకుంటే అది తీసుకోదాం.
నో. నువ్వు ఇంక నువ్వు
అంటే లోపల గడ్డి పెట్టావా? లోపల గడ్డి చెక్కినావా?
నువ్వు మంచి జన్మ ఎత్తినావు, పందులు జన్మ ఎత్తినావు నా నీ మొఖానికి నా మడ్డన్నావు.
మళ్ళీ అంటే లోపల పొట్టేలు లోపల లోపల గడ్డి పెట్టింటే, గడ్డి పెడితే ఇంత లావు అవుతుంది పొట్టేలు.
ఎవరన్నా వాళ్ళు చెప్పేది? మొడ్డ పెట్టినా చూడు పో.
ఏమో ఇవన్నీ నీకు పుట్టినాయి ఎట్టెట్నో గొర్రెలన్నీ. బాగా తెలుసురా?
నా ఏమి నావి?
పొద్దు మొన్నటిదాకా 40 అయినాయి, ఈ పొద్దు 200 అయినాయి.
అవు, మొన్నదాకా
నువ్వు ఏం చేస్తున్నావు ఏమో, ఇవి తింటున్నాయి.
నా నలుగురు ఐదుగురం కలుసుకొని బాగా చేసుకుంటాం.
చేస్తారు తెలుసు, కాపురం చేస్తారా మీరు నలుగురు ఐదు మంది? అందుకనే ఇవి నీ పిల్లలు పుడుతున్నాయి.
ఎవడు నా పొట్టేలతో కాపురం చేసే నా కొడుకు?
నువ్వేరా.
శనిద్రం గుద్దాంది ఇంకా ఎట్ట మాట్లాడుతా ఉన్నాడా?
సరే, ఇవన్నీ నీకు పుట్టకుంటే దా ఒక నాలుగు కొచ్చాం రా. ఈడ నాలుగిట్లలో గడ్డి యా దాంట్లో లేకుంటే అది తీసుకొని పోదాం రా. గడ్డి ఉండకూడదు.
నీ మొగల ఎన్ని మార్లు చెప్పాలంటే నీకు ఎట్ట కోస్తావట?
కుర్రాకు ఈ సొక్కలకే ఎర్రగా ఉండాలిరా.
ఇట్టా?
ఈ సొక్కలకే ఎర్రగా అంటే తీసుకుపోతాం. చూసినావు కదా పెద్ద మంచివి.
నువ్వు పెద్ద
తాతవి ఒడుగులు. ఒకవేళ నీ పొట్టేలు బాగా అనుకో, బాగా చేసుకుంటారు ఒడుగులు.
ఏంది బాగా చేసుకుంటారు?
పోయి చూద్దామా ఒకదాన్ని?
ఆ మంచికి మొడ్డ అన్ని అయిపోయినాయి కదా, ఆ మంచికి మొడ్డలో ఒడుగులు చేయాలి ఇప్పుడు.
ఏమరా మంచి చేసుకోవాలి, ఆనందం అంట అది ఆ మంచికి.
ఆనందం?
ఆ.
మొడ్డ కోసుకునే ఆనందమా?
ఏమా మంచి.
నాది ఏం వద్దు పా అన్నా, నువ్వు ఎందుకు నా ఊరికి తలకాయ తింటావు? నువ్వు కొంటే కొను, లేంటే లే. నేను నా ఏముంది, అదే ఉండేదనుకో, ఇంకా రెండు ఎక్స్ట్రా అవుతాయి రేపటికి.
లే, దో, ఈడనేటివన్నీ సగం కోసుకున్నాం. కోసి చూసి కుర్రాకు ఒకవేళ బాగుంది అనుకోరా, నీకు లెక్కిద్దాం పో. ఆ మంచి ఒడుగులల్లా నీకే. ఒక ఒడుగులలో కుర్రా మిగిలితే నీకే.
ఒడుగులలో కురాకు నీ మొఖంలో నా మొడ్డ, మొడ్డ కోసినది ఎట్ట తింటావు నువ్వు?
అట్టగా తాయ్. ఆ మంచి ఒడుగులు పండగ, ఆ మంచికి ఒడుగులు పండగ అని అట్టా ఇది కోసుకొని నీకు ఇచ్చాంరా. నువ్వు రాయి అడిగిన పోయినావు ఇటా, నేను మాట్లాడతలే. కావాలా వద్దా చెప్పు?
కావాలా?
కావాలా?
హే!
ఎట్టా చెప్పు, వాడు ఎంత, వాడు సుమారు చెప్తాడు. ఒరే, ఎంత రా చెప్పురా.
ఎంతరా చెప్పురా.
ఏంది బా మంచి? ఆ మంచి చూస్తే ఒట్టకాయలు ఉండకూడదంట, నువ్వు చూస్తే మొడ్డన్నది ఉండదంటావు. ఏం అర్థం కాలే. ఇట్లా పట్టుకున్నా.
ఏ, సర్రా, ఎంతనో చెప్పు.
అలా వద్దు, ఒకదాన్ని ఈడ్చుకొచ్చా నా యాతవై.
ఏ, నేను మాట్లాడిన, రేటు మాట్లాడినలే.
రేటు మాట్లాడి నీకేం అదేం?
ఒరే, రేటు తెగింది కదా, ఎందుకు ఊరికే రా.
మేక ఒట్టకాయలు ఉండకూడదంటా ఉన్నా.
ఒరే, దో ఒడుగులు అన్నాక మేక పెద్ద పెద్ద.
నీకు ఏముందని ఇంకా సతవ ఏమన్నా నువ్వు ఒట్టకాయలు ఇంకా కోపించుకుని ఏం లాభం?
ఏం?
ఒడుగులు ఏం చేపించుకుంటావు ఇంకా నువ్వు?
ఆనందం ఆనందం అది. సర్లే, ఎంతనో అడుగు మొన్న చెప్పుకుంటున్నాడు.
ఎంతరా చెప్పురా.
చెప్పు ఎంతనో ఎట్లా అంటే.
పట్టుకోపో, నువ్వు యాది పట్టుకొచ్చావో దానికి
యాది పట్టుకుంటావురా చెప్పురా నువ్వు.
అదో అది పట్టుకుంటావో దానికి ఒట్టకాయలు లేవు.
ఆ, సరే, చెప్పు.
బిత్తిల్లది.
చెప్పు.
దానికి ఇంకా 15,000.
చెప్పురా.
ఫైనల్ రేటు చెప్పురా ఇంకా.
చెప్పుగా నీ జీవాలు.
నా నువ్వు నా జీవాలన్నిటి కొంటావు?
అది.
కొంటా.
నిన్ను కూడా కొంటాం రా.
నిన్ను కూడా మేపుతాం.
నువ్వు నా యాతు తెంగినాననుకో సద్ది మూట తీసుకొని.
ఏం తింటాం అడుగుకొని తింటాం అడుగుకొని నీ సద్ది కూడా ఏం రా.
ఎల్లెలగల కొడతావు.
దో ఎంతనో చెప్పు, అది చెప్పు, అది చెప్పు ఎంతనో.
యాది?
అది ఆడ తింటాను చూడదు గడి తింటాను అది.
అదే కుమ్ములు.
కుమ్ముల్లే.
ఈ పోబ్బాంగా దానికి ఒక 12,000 ఈ పోంగా.
ఏ 12 లేవురా, 2200 ఇచ్చాంరా.
అది.
ఆ 2200 మర్చి గుద్దలో పెట్టుకో. ఇంక నేను అనకూడదు ఏం పెద్ద మనిషివిలే అని ఊరికన్నా.
ఏ, ఏ.
నువ్వు బొట్టలు కోపించుకోవాలా, మేకకు బొట్టకాయలు ఉండకూడదు, గుద్దలో గడ్డి ఉండకూడదు అంటే ఏంది ఇది?
ఒరే. తో ఆ మనిషి 2200 అన్నాడు, నువ్వు 15,000 అన్నావు. మధ్యలో ఒక రేటు చెప్తారా? ఆ? 2210 రూపాయలు వేసి ఇచ్చాం పోరా. దో సంస్కారం పెట్టుకో.
నా ఏంది
దా, దో, దో, ఈ 2 రూపాయలు సంస్కారం పెట్టుకోగా పెట్టుకొని కొనుక్కొని రేపు వచ్చి పొట్టేలు పట్టుకొని పోతాం.